డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా టిడిపి యువ కార్యకర్త పోలిశెట్టి పుట్టినరోజు వేడుకలు అమలాపురం. అమలాపురం పట్టణంలోని యువ నాయకుడు పోలిశెట్టి నాయుడు పుట్టినరోజును పురస్కరించుకుని అల్లవరం మండలం గూడాల గ్రామంలో పోలిశెట్టి నాయుడు స్నేహితులు ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి రక్తదానం, ఉచిత వైద్యం, అనేక మందికి ఉచిత పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. కార్యక్రమంలో పోలిశెట్టి నాయుడు ఫ్రెండ్స్ మాట్లాడుతూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న మా యువ నాయకుడు పోలిశెట్టి స్వామినాయుడు మంచి పదవులు అధిరోహించాలని ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని గ్రామమంతా పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారని యువకులు కొలిశెట్టి పవన్, తాటికాయలు సుధీర్, సాయి ఈశ్వర్ తెలపగా, డాక్టర్ సాహితీ చౌదరి మాట్లాడుతూ కిమ్స్ ఆధ్వర్యంలో వైద్య శిబిరం ఏర్పాటు చేసిన పోలిశెట్టి నాయుడు స్నేహితులకు, గ్రామస్తులకు కిమ్స్ యాజమాన్యం తరఫున శుభాకాంక్షలు తెలియజేశారు.
నమస్కారం, నేను డాక్టర్ ఆర్ల సాహితి. నేను కిమ్స్ లో గైనిక్ పోస్ట్ గ్రాడ్యుయేట్ గా పనిచేస్తున్నాను. ఇక్కడ గూడల గ్రామంలో పోలిశెట్టి నాయుడు గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ యూత్ కండక్ట్ చేసిన క్యాంప్ కి మేము వచ్చాము. ఇక్కడ gynaec, general medicine, ortho, ophthal departments doctors కూడా వచ్చారు. ఇక్కడ కొన్ని ఫ్రీ బ్లడ్ టెస్ట్ మరియు ఈసీజీ పరీక్షలు కూడా నిర్వహిస్తున్నాము. ఈ క్యాంప్ కి ఈ గూడల గ్రామమే కాకుండా చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ సౌకర్యాలన్నీ వినియోగించుకున్నారు. ఇలాంటి క్యాంప్స్ నిర్వహించిన యూత్ అందరికీ మా అభినందనలు. ఇలాంటి క్యాంప్స్ ఎన్నో జరగాలని కోరుకుంటున్నాను.
పోలిశెట్టి నాయుడు పుట్టినరోజు సందర్భంగా కిమ్స్ నుంచి మరియు బుద్ధాల బ్లడ్ బ్యాంక్ నుంచి రక్త శిబిరం మరియు ఫ్రీ మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. ఇలా మా యువత సపోర్ట్తో ఆయనకి కృషి చేస్తూ మేమందరం అండగా ఉంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే కిమ్స్ ద్వారా ఫ్రీ మెడికల్ పెట్టడం జరిగింది. అందులో బీపీ, షుగర్ టెస్టులు మరియు ఈసీజీ, గైనకాలజీ టెస్టులన్నీ చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు జరగాలని మా యువత అందరూ కలిసి కృషి చేయాలని కోరుతున్నాం.
టిడిపి నాయకుడైన పోలిశెట్టి నాయుడు గారి జన్మదిన సందర్భంగా మా ఊరు ఆయన యువత అంతా మేము కండక్ట్ చేయడం జరిగిందండి. మెగా వైద్య శిబిరం, రక్తదానం శిబిరం పెట్టేవాడిని. అందులో రక్తదాన శిబిరంలో మొత్తం ఈ యూత్ అంతా పెద్ద ఎత్తున పాల్గొని అందరూ బ్లడ్ ఇవ్వడం, డొనేట్ చేయడం జరిగిందండి. అలాగే మెగా వైద్య శిబిరంలో మా ఊరు పెద్దలంతా అందరూ వచ్చి చూపించుకోవడం జరిగిందండి. అందులో ఒక కంటి పరీక్షలు అవన్నీ బాగా కిమ్స్ నుంచి వచ్చారండి డాక్టర్లు అందరూ. బాగా బాగా చేశారండి, బాగా చేస్తున్నారు. ఏ ఇబ్బంది ఉన్నా ఫ్రీ మెడికల్, ఫ్రీ మెడిసిన్ అంతా ఇప్పిస్తున్నారండి. అలాగే ఈసీజీ అవన్నీ ఇస్తున్నారండి. కిమ్స్ డాక్టర్లు కూడా బాగా సహకరించారు. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మా యువ నాయకుడు మరి ఎన్నో జరుపుకోవాలని, ఆయన వెనకాల మేము తిరిగి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసే అవకాశాలు మాకు కల్పించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం.